ఆఫ్టర్నూన్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to my live. ఎవరైనా ఉన్నారా? ఏం చేస్తున్నావు? ఓ, ఏం తింటున్నావు? యశు, ఏం తింటున్నావు? చూపి చూపి, నీ కప్పులు ఏమున్నాయి? అవేంటి? పప్పు తింటున్నావా? అన్నేళ్ళు అక్కనేడి? బుయ్. డాడీ? అవునా? నాని? నానేది? బుయ్యి. నువ్వు డాడీ బాయ్ చెప్పినావా పొద్దున? చెప్పినావా? బాయ్ చెప్పు యశు, బాయ్ చెప్పు. అక్కనే ఉండు. దా కూర్చో. యశు, పప్పులు తింటున్నావా? ఆ. ఆ. యశ్విన్, తాతకి ఇస్తున్నావా పప్పులు? ఏమొద్దు, నువ్వు తిను, నేను తిను. ఏమొద్దు తాతకి. ఎవరో లైవ్కి వచ్చిర్రు. Welcome to live. Good afternoon.
ఎవరండి లైవ్కి వచ్చినా కామెంట్ చేయండి. ఇంకా కూర్చో. హాయ్ చెప్పు, చెప్పు మమ్మీ. లైవ్ చూస్తారు, లైవ్కి వచ్చింది కదా, కామెంట్ చేయండి. నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో. Welcome to our live. Good afternoon. తిన్నారా మీరందరూ? మేమైతే తిన్నాం. మా యశ్వి పడుకుంది, లేచింది. యశ్వర్ధన్ హలో, హలో సార్, ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు మీరు? యశు చెప్పు. హాయ్, హాయ్ అండి.
హాయ్.
లైవ్ చూస్తున్నారు, లైక్ ఇవ్వండి. <laughs> బే. యశువర్ధన్ గారు ఎక్కడ సార్ మీది? లైక్ ఇచ్చిరు, thank you. 13 members వచ్చారు లైవ్లోకి, చూస్తున్నారు. మేమా సార్? మేము ఇక్కడే లోకల్ మాది. మీరెక్కడ? లైవ్ చూస్తున్నారు కదా. 13 మెంబర్స్ లైవ్లోకి వచ్చిరండి. లైవ్ చూస్తున్నారు 13 మెంబర్స్. చూసే వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. Yashwardhan, where are you? Yashu వద్దు. యశ్వర్ధన్ గారు. యశు ఎందుకు తల్లి అల్లరి చేస్తున్నట్రా? లైవ్ చూస్తురండి, లైవ్ చూస్తున్నారు. లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి.
అయ్యో, మా పాప పడుకున్నది, లేచింది ఇక. లేస్తే అస్సలు అల్లరే ఉంటుంది ఆమెది. ఆట తక్కువ, అల్లరి పనులు ఎక్కువ. ఇచ్చే తాతకి ఇచ్చే. లైవ్ చూస్తున్నారు, లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయండి. లైవ్ చూసే వాళ్ళు లైక్ ఇవ్వండి. కదా, నమస్తే చెప్పు, బాయ్ చెప్పు పోనీ.
బాయ్.
ఈరోజు మనది ఏం కూర?
పప్పు.
లక్కన్ ఎటు పోయిండు?
పప్పు.
పప్పు. లక్క ఎటు పోయింది చెప్పు.
బి.
బుయ్. నాని?
బి.
బుయ్ పోయిందా? నాని కావాలా నీకు? నాని ఎత్తుకోవాలా? లైవ్ చూస్తున్నా, లైవ్ చూసే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి.
అప్ప అన్న డాడీ అప్ప డాడీ.
యశు, ఎందుకు? కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్నారు కదా, చూసే వాళ్ళైతే కామెంట్ చేయొచ్చు కదా. కామెంట్ చేయొచ్చు, లైక్ ఇవ్వచ్చు చూసేవాళ్ళు. ఫోన్ పల్లి. లైవ్ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఒకటే ఇచ్చారు. మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, ఒకటే లైక్ ఇచ్చినారు. మమ్మీ. అబ్బా, ఎందుకు అట్లా యశు? దెబ్బ తాకుతుంటే ఎందుకు తల్లి? కామెంట్ చేయండి లైవ్ చూస్తున్న వాళ్ళు. ఊరికే లైవ్ చూస్తే ఏమొస్తుంది?
అబ్బా.
మొన్న పోయి తాపించుకున్నాం ఫోన్ కూడా. లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు, లైవ్ అయితే చూస్తున్నారు.
మమ్మీ. కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్నారు కదా, చూసే వాళ్ళు కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్నారు, కామెంట్ అయితే చేస్తలేరు, లైక్ కూడా ఇస్తలేరు. యశ్వర్ధన్ గారు హలో చెప్పినారు, హాయ్ చెప్పినారు. అందరు లంచ్ చేసిర్రా? మేమైతే లంచ్ చేసినాం. ఈరోజు మాది టమాటో పచ్చడి తిన్నాం. మా పాప పడుకుంది, లేచింది, ఆడుతుంది. లైవ్ చూస్తున్నారు, కామెంట్ అయితే చేస్తలేరు. అశ్విని, హాయ్ అశ్విని, వచ్చినావా? హాయ్ అశ్విని, తిన్నావా?
అశ్విని, తిన్నావా అశ్విని? తింటున్నా. తింటున్నావా ఇప్పుడు? ఇంత లేట్ అయింది, 2:30 అవుతుంది. ఇప్పుడు తింటున్నావా? మీ పిల్లలు వెళ్ళినారా స్కూల్కి? పెళ్ళికి రావే అంటే పిల్లలకి ఎగ్జామ్స్ ఉందని తప్పించుకున్నావు. నేనేమో ఇంత దూరం నుండి పెళ్ళికి వచ్చిన. మీరు అందరు వస్తారు కదా, కనిపిస్తారు, మంచిగా ఉంటుంది. మా ఆయనను రిక్వెస్ట్ చేసి చేసి పెళ్ళికి వచ్చిన. లక్ష్మి చెప్పింది నువ్వు వస్తావని. సరే, మన ఫ్రెండ్స్ అందరు వస్తారు కదా, నేను వస్తానేమో, నువ్వైతే రాలే, తప్పించుకున్నావు ఎగ్జామ్స్ ఉన్నాయి పిల్లలని కదా. అశ్విని, అశ్విని. ఎగ్జామ్స్ అయితే డే మొత్తం చదివిస్తావా అని. రా ఒకసారి రా, ఒక్క రోజు రా అంటే రాకుండా ఎగ్జామ్స్ అన్ని నిమ్మలం చేసుకున్నాను. నేనేమో ఇక్కడ నుండి జనగాం నుండి వచ్చిన పెళ్ళికి. అందరు నమ్మలే నేను వస్తా అంటే. నిజమే, నిజమైతే కావచ్చు, కానీ మనం కలవక చాలా డేస్ అయిపోయింది కదా. 10th class 15 years అవుతుంది. అసలు బాయ్స్ అయితే ఎవరిని గుర్తుపట్టకుండా అయిపోయినారు తెలుసా. అసలు వాళ్ళని గుర్తుపట్టక కొంచెం టైం తీసుకున్నాను నేనైతే. అశ్విని, ఏం కూర చేసినావు ఈరోజు? ఏం కర్రీ మీది?
లైవ్లోకి వస్తున్నారు, పోతున్నారు, కామెంట్ చేయండి. అశ్విని లైక్ ఇవ్వు అశ్విని.
తన్ని.
అవును, నేను ఫొటోస్ చూశాను. ఫొటోస్ చూస్తే వస్తే ఇంకా హ్యాపీగా ఉంటుండే కదా, మంచిగా ఎంజాయ్ చేస్తుండే అందరం కలిసి.
మమ్మీ. మమ్మీ.
గుర్తుపట్టలేదు. రియల్గానే నేను గుర్తుపట్టలేకపోయినా కొంతమంది బాయ్స్ అసలు. ఇక నువ్వు ఫొటోస్లో ఏం గుర్తుపడతావు, గుర్తుపట్టవు. కౌత్రి అగ్రికల్చర్.
Mummy.
శిరీషక్క హాయ్.
Mummy.
ఎక్కడున్నావు శిరీషక్క?
Mummy.
షాప్లో ఉన్నావా? షాప్కి వెళ్ళినావా?
Mummy.
Lunch చేసినా?
Mummy.
మీ సార్ ఉన్నారా?
Mummy.
మా బావగారు.
Mummy. Mummy. Mummy.
Like ఇవ్వండి లైవ్ చూస్తున్న వాళ్ళు.
తాత. Mummy. Mummy.
ఇంటికి వచ్చేసిన, మీ లైవ్ చూస్తున్నా, లైక్ కొట్టినా.
Mummy. Mummy.
ఓకే అక్క, లైక్ కొట్టినందుకు thank you. తిన్నారా మధ్యాహ్నం? యశు ఇట్రా కదా
కాదు.
దా.
వద్దు. పప్పు. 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 పప్పు.
ఈరోజు తొందరగా వచ్చిర్రు ఇంటికి అక్క.
పప్పు.
రారుగా మామూలుగా 4కి అట్లా వస్తారు కదా.
తాత.
మా అత్తమ్మ చూసి లైవ్లో. ఏంటిదక్క?
తాత.
మా అత్తమ్మ చూపి లైవ్లో.
మమ్మీ.
మమ్మీ, మా పెద్ద మమ్మీ హాయ్ చెప్పు పెద్ద మమ్మీకి చెప్పు బిన్నన్న.
Bye.
Bye.
Mummy.
Mummy.
Bye.
Bye.
Mummy. Bye bye bye.
Live చూస్తున్నారు, ఇంకెవరో లైవ్కి వచ్చిర్రు, కామెంట్ చేయండి చూసేవాళ్ళు. అత్తమ్మ ఏం చేస్తుంది? అత్తమ్మ అక్క లేదక్క, అక్క ఊరికెళ్ళింది కదా, సుకన్య తీసుకుపోయింది. లేదు. అత్తమ్మ చూపి అంటున్నావా? అత్తమ్మ లేదు, అత్తమ్మ సుకన్య వాళ్ళ ఇంటికి పోయింది.
తాత.
అవునా? నాకు తెలియదు కదా. తెలియదుగా. నువ్వు మార్నింగ్ అప్పుడొచ్చి అప్పుడే వెళ్ళిపోయినావుగా బస్ కాడికి వచ్చి.
Three, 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 three.
Yashu ఏం చేస్తుంది? యశు ఏం చేస్తుంది? ఉంటుంది నా పక్కన నాతోటి. పడుకుంది, పడుకుంది, లేచింది, ఆడుతుంది. అమ్మ, యశు వల్ల మనది ఏం కూర?
పప్పు.
పప్పు. యశుకు పప్పు ఒకటి అననీకి వస్తుంది మంచిగా. ఎప్పుడు అడిగినా పప్పు అని చెప్తుంది. అవు చూడు, పెద్దమ్మ చూస్తుంది నిన్ను. అడుగు కిట్టక్కేది అడుగు. అడుగు కిట్టక్కేది, కిట్టక్క బిట్టక్కేది అడుగు. అది చూడు. అక్క, అక్కేదను.
2, 3,
మండే కదా పని కాలే అందుకనే. ఓహో అవునా, అందుకని అప్పుడు వచ్చి అప్పుడు వెళ్ళిపోయినావా?
5,
సరే నువ్వు ఉంటావేమో అనుకుని వెళ్ళిపోయినావు. మండే మీకు దీపాలు పూజలు పని కాదు, మేము ఫ్రీ.
9, 1,
ఓ వద్దు తల్లి. ఓకే అక్క, బాయ్. Thank you లైవ్కి వచ్చినందుకు, కామెంట్ చేసినందుకు, లైక్ ఇచ్చినందుకు. బాయ్. మా యశు అన్ని చదువుతుంది ఇంట్లో. చూపి నీ ఫోన్ చూపి పెద్ద మమ్మీకి. నీ ఫోన్ చూపి, చూపి. అది ఎవరిచ్చిర్రు? ఎవరిచ్చిర్రు? Bye bye.
Bye. K. K.